రాష్ట్ర ప్రభుత్వంపై ఉన్న ఉద్యోగుల బకాయిలు దాదాపు ముప్పై వేలు కోట్లు కాగా ఇప్పటివరకు కేవలం ఏడు వేల ఐదు వందల కోట్లు మాత్రమే చెల్లించబడినట్లు సమాచారం. ఇంకా ఇరవై రెండు వేల కోట్లు వేతనాలు, డిఏలు, ఇతర ప్రయోజనాలు పెండింగ్లో ఉన్నప్పటికీ తాజాగా ఏడు వేల కోట్లు రుణం ఈ అవసరాల కోసం ఉపయోగపడే సూచనలు లేవు. ఈ నిధులను తల్లికి వందనం, ఇతర సంక్షేమ పథకం పేరిట చెల్లింపులకు వినియోగించే అవకాశం ఎక్కువగా ఉన్నట్లు సమాచారం. పెన్షన్లకు అవసరమైన ఆరు వేల కోట్లతో ఇప్పటివరకు తొంభై ఐదు శాతం చెల్లింపులు పూర్తయ్యాయని అధికారులు చెబుతున్నా ఉద్యోగుల బకాయిలు మాత్రం ఇంకా అంధకారంలోనే ఉన్నాయి. అలాగే ఈ తరహా రుణాల వలన ప్రజలపై భవిష్యత్తులో పన్నుల భారం పెరగనుంది. వడ్డీల వడ్డీలు చెల్లించేందుకు ప్రభుత్వ ఖజానాపై మరింత ఒత్తిడి పడుతుంది. కానీ రాష్ట్రంలో నెలకొన్న వేతనాల్లో జాప్యం, పదోన్నతుల్లో విలంబం, పీఆర్సీ అమలు, డీఏ బకాయిల చెల్లింపులు వంటి ఉద్యోగుల ప్రధాన సమస్యలకు మాత్రం పరిష్కారం కనిపించట్లేదు. ఇక ప్రభుత్వం ఉద్యోగుల హక్కులను పక్కన పెట్టి సంక్షేమ పథకాలకి ప్రాధాన్యత ఇస్తుందన్న విమర్శలు ఉద్యోగ సంఘాల నుండి వెలువడుతున్నాయి. తల్లికి వందనం వంటి పథకాలు రాజకీయ ప్రాధాన్యత పెంపొందుతున్నప్పటికీ నెలల తరబడి వేతనాల కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగులకు మాత్రం దీనిలో లాభం లేకపోవడం పట్ల తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతుంది.